గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికి ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడు అనేది డెబ్భై ఒకటో ఎపిసోడ్ చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం చెప్పుకున్న విషయం, కర్మలు చేయాలి కానీ ఫలితాన్ని ఆశించకూడదు. కర్మ అంటే పని. ఏ పని చేసినా కూడా పరమేశ్వరుని యందు మనస్సు నిలిపి చేయాలి అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ముందు కర్మ చేయాలంటే ఇంద్రియాలను నియంత్రించాలి. ఏ అయితే ఇంద్రియాలు జ్ఞానేంద్రియాలు అనుకుంటున్నామో అవి బాహ్య ప్రపంచం మీదకి వెళుతూ ఉన్నాయి, ఏదో ఆశించి వెళుతూ ఉన్నాయి. కానీ వాటన్నిటి కూడా మనం నియంత్రించాలి. ఆ నియంత్రించాలంటే ఎవరి చేతిలో ఉంది? అది నీ చేతిలోనే ఉంది. అప్పుడేమైపోతావు? చక్కగా దాటుతావు, చక్కగా ఈ ఈ యొక్క ప్రపంచం నుంచి దాటుతావు. భయంకరమైన ప్రవాహం దాటినట్లు సంసారమైన నదిని దాటుతావు. భయంకరమైన ప్రయాణం మనం ఏదైతే ఉందో ఆ ప్రవాహాలను దాటాలంటే ఒక నదిని దాటాలి అంటే ఏం చేయాలి? పడవను సాధనం చేసుకుంటాం. అదే సంసారాన్ని దాటాలన్నా కూడా ఏం చేయాలి? పరమేశ్వరుని పెట్టుకోవాలి. మమకారం వలన అహంకారం వస్తుంది, అహంకారం వలన అజ్ఞానం వస్తుంది, అజ్ఞానం వలన కోరిక పుడుతుంది. కోరిక ఏమైపోయింది? వాసనగా తయారైంది. ఎప్పుడైతే వాసన అయిందో పతనానికి ఆధారం అయిపోయింది. ఏ పతనం? అసలు మనకి కావాల్సినటువంటి ఏం కావాలో తెలియకుండా అంధకారంలో మనం జీవించుకుంటూ ఉన్నాం. ఈ సంసారం అనే బంధంలో చిక్కుకుంటూ ఉన్నాం. అసలు సంసారంలో సారం ఉందా లేదా? సంసారం అంటే దాంట్లో కొద్దిగా మాత్రమే ఉంది, ఎక్కువ లేదు. కానీ దానిలోని ఎక్కువ ఉందని చెప్పి మనం బంధం పెనవేసుకుంటున్నాం. మనం బంధం పెనవేసుకోవాల్సింది ఎవరితోటో తెలియటలా. ఎందుకని? అజ్ఞానం వల్ల. సంసారమే సంగ్రామము, తెగిన ప్రేగు అనుబంధము, జీవుల ఆరాటము, జీవన పోరాటము. సంసారమే సంగ్రామము, తెగిన ప్రేగు అనుబంధము, జీవుల ఆరాటము, జీవన పోరాటము.
సమర నదిలో మమకార జలము, సమర నదిలో మమకార జలము, ఎవరినైనా ముంచుట సత్యము. ఎంత ఈదినా తెలియదు తీరము, ముందు వెనుక గాఢాంధకారం. సంసారమే సంగ్రామము, తెగిన ప్రేగు అనుబంధము, జీవుల ఆరాటము, జీవన పోరాటము. ఆరకపోదు వెలిగే దీపం, ఆరదెన్నడు ఆత్మదీపం. జగతికి వేదము పంచిన జ్ఞానము, సుగతిని తెలిపే అమృతగానం. సంసారమే సంగ్రామము, తెగిన ప్రేగు అనుబంధము, జీవుల ఆరాటము, జీవన పోరాటము. సంసారం ఒక సాగరం. ఎవరు వీళ్ళంతా? ఒక పేగు నుంచి వచ్చిన వాళ్ళమే, ఆ తల్లి గర్భం నుంచి వచ్చాం. కానీ ఎవరెవరో తెలియదు. నీకు నువ్వు వచ్చావు, వాళ్ళకు వాళ్ళు వచ్చారు, ఎవరికి వారే వచ్చారు. కానీ ఇక్కడ బంధంతో పెనవేసుకుంటున్నాం. నా అన్న, నా తమ్ముడు, నా చెల్లి, నా అక్క, నా తల్లి, నా తండ్రి, నా ఇల్లు, నా ఆస్తి అంటూ బంధం పెనవేసుకుంటున్నాం. ఎందుకని? దీనికోసమే నువ్వు వచ్చావా? జన్మరాహిత్యం కోసం నువ్వు వచ్చావే. మరి ఇదే కదా అజ్ఞానం అంటే. ఇంతకన్నా అజ్ఞానం అంటే ఇంకోటి లేనే లేదు. అందువల్ల ఏదైతే ఉన్నాయో వాటిలో మనం అన్నీ కూడా సుఖాలు ఉన్నాయి అనుకొని దానిలో పెనవేసుకుంటూ ఉన్నాం. అందువల్లనే అందుకే చెప్తారనమాట, నదిలోనే ఎవరు చెప్పినా కూడా నదితోనే పోల్చిస్తారు పోలుస్తారు. ఒక ఉపమానంగా నదినే పోలుస్తుంటారు. ఎందుకని? ఆ సుడిగుండాలు దాంట్లోనే ఉన్నాయి. దాన్ని దాటాలంటే ఏం చేయాలి? పడవ ఎక్కాలి, చక్కగా అవతలకి వెళ్ళిపోవాలి. మరి మన గమ్యాన్ని చేరాలంటే ఏం చేయాలి? ప్రణవం దాన్ని పట్టుకోవాలి. ప్రణవం అంటే ఓంకారం. ఓంకారం ద్వారా మనోనిగ్రహం వస్తుంది. ఎప్పుడైతే ఓం అంటే దాంట్లో మనసు నిగ్రహం చేశావో నీకు మనసు బాహ్య ప్రపంచం మీదకి వెళ్ళదు. దానివల్ల ఏమైంది? పరమేశ్వర దర్శనం లభిస్తుంది. ఎందుకని? మనసు ఏకాగ్రత అయిపోయింది కదా. అందువల్ల బాహ్యానికి వెళ్ళేటువంటి ఇంద్రియాలను మొత్తం కూడా అంతర్ముఖం చేసి ఏ కోరిక, ఒకే ఒక్క కోరిక, నాకు పరమేశ్వర దర్శనం తప్ప ఇంకోటి కాదు ఎప్పుడైతే నిర్ణయించుకుంటావో అప్పుడు నీకు సాధన ముందుకు సాగటానికి అవకాశం ఉంది. దీన్ని కాకాక్షి న్యాయం అంటారు. అంటే ఏంటి? కాకికి రెండు కళ్ళునే కనపడుతున్నా కూడా, మనకు తెలుస్తున్నా కూడా అది చూసేది ఒకే ఒక కన్నుతో. అది ఇటు చూడాలని ఇటు తిరుగుద్ది, ఇటు చూడాలని ఇటు తిరుగుద్ది. అందువల్ల దానికి ఎటు చూసినా కూడా ఒకే కన్ను చూస్తుంది కాబట్టి అలానే మనం కూడా ఏ కన్నుతో చూసినా కూడా పరమేశ్వర దర్శనం కనిపించాలి. ఎటు ఎదురు వ్యక్తి కనపడుతున్నా, ఏ వస్తువు కనపడుతున్నా, ఏ వ్యక్తి కనపడుతున్నా, ఎవరు కనపడుతున్నా కూడా అందరినీ ఒకే చూపుతూ చూడాలి. ఓంకారమే బ్రహ్మస్వరూపం. భగవంతుడు కనపడ్డా కదా, కనపడిన వాడిని తెలుసుకోవాలంటే ఒక సాధన మనకి ఓంకారం పట్టుకోవాలి. పాండవులు ఎంతో కష్టంలో ఉన్నారు. మరి ఎవరు దాటించారు దాన్ని? శ్రీకృష్ణుడు అండ ఉండి దాన్ని దాటించాడు. ఎందుకని? ఆయన నమ్ముకున్నారు. ఏదైనా సరే ఆయన మీద నమ్మకం పెట్టాడు. ఎప్పుడైతే నమ్మకం ఉందో నిన్ను నన్ను రక్షిస్తాడు అనే ఎప్పుడైతే నీకు ఉన్నదో ఖచ్చితంగా రక్షిస్తాడు. అది మాత్రం పూర్ణ విశ్వాసం ఉండాలి. ఏ కష్టం వచ్చినా, ఏ సుఖం వచ్చినా, ఏదైనా సరే ఇది భగవంతుడు నాకు ఇచ్చినటువంటి భాగ్యం అనుకుంటే మాత్రం నిన్ను దరిచేరుస్తాడు. ఆయన నమ్మాలి. మన అందరూ, మీరందరూ కర్ణాటక వెళ్ళారో లేదో తెలియదు. నేను కర్ణాటక వెళ్ళాను మొన్నే. అక్కడ ఉడిపి దేవాలయం, శ్రీకృష్ణ దేవాలయం ఉంది. అక్కడ అస్పృశ్యులు అంటే అంటరాని వారికి ఎవరున్నారో వాళ్ళకి దర్శనం లేదు. అక్కడ ఎవరిని లోపలికి అనుమతించేవారు కాదు. మరి కనకదాస్ అనే ఆయన మహాభక్తుడు, కులమతాలు లేవు. మనం చెప్పుకుంటున్నా కూడా అవన్నీ కూడా ఆనాటి సమాజంలో ఉండేవి అన్నమాట. ఆయన లోపలికి వెళ్ళనిచ్చేవారు కాదు, బయటే ఉండేవాడు. ఇకన ఆయన ఎంతో ఆవేదన చెందినప్పుడు ఆ భగవంతుడు అంటే ఆ శ్రీకృష్ణుడే గోడ పగలగొట్టుకొని, అంటే ఆ కిటికీ ఒక ఉంటే ఆ కిటికీని పగలగొట్టుకొని తను అటుపక్క ఉన్న అతను ఇటుపక్క తిరిగేసి. అందువల్ల మీరు ఆ ఉడిపి వెళ్ళినప్పుడు ఆ కృష్ణాలయానికి వెళ్తే మీకు తెలుస్తుంది, ఆ ఆ కిటికీ ద్వారానే ఆ భగవంతుని దర్శనం చేపిస్తారు తప్ప ఇంకో ఇంకోటి లేదనమాట. అలానే దేవాలయం అటు ముందు ముఖద్వారం అటు ఉన్నా కూడా కిటుకు తిరిగాడు. ఎందుకని? భగవంతుడు నమ్ముకున్నాం. భగవంతుడు నమ్ముకున్నప్పుడు ఏమైంది? ఆయనే కదా మరి నిన్ను రక్షించాల్సింది. మరి భగవంతునికి కులమతాలు లేవు.
ఆయనకి కూడా కులమతాలు ఉంటే ఇంకేముంది? నిరూపించడానికే ఈ చరిత్ర. అది జరిగిందో లేదో మనకు తెలియదు, కానీ అక్కడికి వెళ్ళినప్పుడు మనకి ఆ భావం కలగటం కోసం చేస్తుంది. మరి నీవు భగవంతుడివే కదా, అందరినీ సమతిస్తూ ఎందుకు చూడలేకపోతున్నావు? సమంగా చూడాలి. ఎప్పుడైతే నీకు ఆ సమదృష్టి దొరికిందో దేన్ని ద్వేషించవు. ద్వేషించడానికి ఈ ప్రపంచంలో ఏముంది చెప్పండి? నీలాగానే అందరూ వచ్చారు కదా, ఈ ప్రపంచం అందరిది అనుకుంటున్నాం కదా, నీదే కాదు కదా. ఎందుకని? ఇది భగవంతుడు ఆ స్వరూపంలో అందరు కనపడుతున్నాడు. నువ్వు ఎక్కడ ఎదుగుతావు దేవుణ్ణి? ఎక్కడ ఎదిగినా నీకు ఆ ఆ పరిమితమే కదా. ఏదో ఒక ప్రదేశానికి ఒక కాలానికి సంబంధించినవాడు కాదు కదా భగవంతుడు. ఈ టైంలో దొరికాడు అంటే ఇంకో టైంలో లేనట్టే కదా. ఈ ప్రదేశంలో దొరికాడు అంటే ఆ తిరుపతిలో వెళ్ళాడు, తిరుపతిలోనే ఉన్నాడు అంటే ఇంకోసారి లేనట్ట. అందువల్ల మన భావాలు మా భావనలు మార్చుకోవాలి. ఎప్పుడైతే భావనలు మారుతుందో మన జీవితం ముందుకు సాగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.